మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
హిందూ సాంప్రదాయంలో మంగళసూత్రానికి స్త్రీలు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మంగళసూత్రం అంటే మన పెద్దలు చక్కటి అర్థాన్ని చెప్పారు. మంగళం అంటే శుభప్రదమైనది, అలాగే సూత్రం అనగా తాడు లేదా ఆధారమైనది అని అర్థం. భర్తకు శుభప్రదమైనది అని దీని భావము. ఈ మంగళసూత్రం భార్యాభర్తల మధ్య అనుబంధానికి ప్రతీక. శక్తి స్వరూపిణి అయిన భార్య మెడలో ఈ మంగళసూత్రం ఉన్నంత వరకు భర్త ఆయుష్ పెరుగుతుందని అర్థం. అయితే మంగళసూత్రంలో పగడం, ముత్యమును ఎందుకు ధరిస్తారో చాలామందికి తెలియదు. మన భారతీయ వివాహ వ్యవస్థలో అత్యంత ప్రాధాన్యత మంగళసూత్రానికి ఉంది. ఇవి అలంకార ప్రాయం కోసం మాత్రమే కాదు, ఆడవారికి కూడా ఎంతో మేలు చేస్తుందని పండితులు చెప్తున్నారు. మంగళసూత్రం అంటే పసుపు కుంకుమలనే కాదు, ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. మంగళసూత్రంలో పగడం అయినా ముత్యమైన ధరించేది స్త్రీల ఆరోగ్యం కోసమే. పగడం సూర్యునికి, కుజునికి, అలాగే ముత్యం చంద్రునికి ప్రతీకలు. కనుక ఈ రెండు సూర్యచంద్రుల శక్తిని తమలో నిక్షిప్తం చేసుకుని ఉంటాయి. స్త్రీ శరీరానికి అవసరమయ్యే ఉత్తేజాన్ని పగడం అందిస్తుంది. నాడీ మండలాన్ని చురుకుగా ఉంచుతుంది. ముత్యమైతే అతి వేడిని తగ్గిస్తుంది, ప్రశాంతతను, సహనాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాదు, మంగళసూత్రంలో ఉండే పగడాలు కానీ, ముత్యాలు కానీ, నల్లపూసలు కానీ భర్త ఆయుష్ను పెంచటంలో ఎంతగానో తోడ్పడతాయి. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది మహిళలు పెళ్ళైనా సరే మంగళసూత్రాలను మెడలో ఉంచుకోవటం లేదు. కానీ అది తప్పు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మంగళసూత్రాలను మెడలో ధరించాలి. అయితే ఈ మంగళసూత్రంలో నల్లపూసలు, పగడాలను ఎన్ని వెయ్యాలో చాలామందికి తెలియదు. తెలుసుకోవడానికి ఇంట్లో పెద్దవారు ఉండరు. మరి మంగళసూత్రంలో ఎన్ని నల్లపూసలు, పగడాలు ఉంటే భర్తకు ఆయుష్ వృద్ధి కలుగుతుందో ఈరోజు మనం తెలుసుకుందాం. పగడాలు, నన్నపూసలు మొత్తం కలిపి 3, 5, 9, 11 ఇలా బేసి సంఖ్యలో ఉండేటట్లు చూసుకోవాలి. అయితే 9ని శుభసూచకంగా భావిస్తారు గనక మొత్తం పగడాలు, నల్లపూసలు అన్నీ కలిపి 9 ఉండే విధంగా వేసుకోవాలి. లేదంటే 18, 27 ఈ సంఖ్యలో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మంగళసూత్రాన్ని ప్రతిరోజు ధరిస్తే భర్తకు పూర్ణాయుష్ కలగటమే కాదు, స్త్రీలకు కూడా మంచి ఆరోగ్యం లభిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ విధంగా మంగళసూత్రాన్ని ధరించి సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.